ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. సాయినాథుడు మనకు ఏది చెప్పినా కూడా ఆ సందేశంలో ఖచ్చితంగా అర్థము పరమార్థము ఉంటుందండి. అయితే ఈరోజు మన సాయినాథుని సందేశంలో ఏమి పరమార్థం దాగి ఉందో తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కనుక కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంత మాత్రమే కాదు, మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అయితే సాయినాథుడు ఈరోజు మనకు ఏం సందేశం ఇవ్వబోతున్నారో తెలుసుకుందామా? మరి మనము ఎప్పుడో సాధారణంగా అనుకుంటూ ఉంటాము, బాబావారు భక్తి కా భక్తి అయి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. చాలామంది అనుకుంటారండి, మన బాధ్యతలన్నీ తీరిపోయిన తర్వాత మనకే ఇన్ని పనులు వర్క్ మనం చేయాలి కదా, ఇవన్నీ కూడా మనకు నిర్వర్తించాలి అన్నప్పుడు సమయం కుదరట్లేదు. బాబావారి షిరిడి వెళ్ళాలన్నా లేదంటే ఏదన్నా ఒక చిన్న కార్యక్రమం యాక్టివిటీ సాయినాథునిది కానీ భగవంతుడిది చేయాలి అంటే మనం దాటవేస్తాము. అదే ఇంపార్టెంట్ పనులు అనుకోండి, అవి తప్పకుండా మనం చేస్తూ ఉంటాము. అలాగే దానికంటే ఎక్కువైన అసలైన ఇంపార్టెంట్ అయింది సాయినాథుని యాక్టివిటీస్ ఫ్రెండ్స్. ముందు మనం అవి చే అది కనుక చేయగలిగితే మిగతావన్నీ ఆటోమేటిక్గా మనకు అన్నీ సమకూరుతాయండి. సమకూరి ఆ బాబావారే మనకు ఆ ఏర్పాటు చేస్తూ చేస్తారండి. అయితే నేను అసలు షేర్ చేసుకోవాలన్న విషయం మీతో ఏంటి అంటే, ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ నేను బాబావారు మనం ఒక అడుగు వేస్తే బాబావారు పది అడుగులు వేస్తాను అన్నట్టుగా ఈరోజు ఇప్పుడేనండి వీడియో స్టార్ట్ చేద్దామని పట్టుకున్నాను. వెంటనే షిరిడి నుంచి లైవ్ దర్శనం బాబావారు పంపించారండి. ఫ్రెండ్ పోస్ట్ చేశారనమాట. అసలు నాకు ఎంత ఆనందం అనిపించిందో స్టార్ట్ చేయటం, అసలు ఫస్ట్ దాంతోనే స్టార్ట్ చేశాను. అయితే మనం ముందు బాబావారి యాక్టివిటీస్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి అని చెప్పుకుంటూ ఉన్నాం కదా, అది రేపెప్పుడో చేసేది ఈరోజే చేయాలన్న ఆతురత మనలో ఉండాలి ఫ్రెండ్స్. అయితే ఏంటంటే దీని గురించి బాబావారు ఏం సందేశంలో మనకు తెలియజేయబోతున్నారంటే, ఒక రాజ్యంలో ఓ రాజు అక్కడ ఉంటారండి. అక్కడ నియమం ఏంటి అంటే ప్రతి ఐదు సంవత్సరములకు రాజుని మారుస్తూ ఉంటారండి. ఇప్పుడు ఒక ఐదు సంవత్సరాలు చేసిన తరువాత ఇంకో ఐదు సంవత్సరాలు ఇంకో రాజుని ఎన్నుకుంటారనమాట. ఈ రాజు ఏమవుతారంటే ఈ ఐదు సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఈ రాజుని చక్కగా అన్ని కొత్త డ్రెస్తో అలంకరించి మంచిగా గౌరవంగా ఏనుగు మీద ఎక్కించి ఊరేగింపుగా పక్కన ఒక అడవి ఉంటుంది, ఆ అడవిలోకి తీసుకెళ్ళి వదిలిపెడతారండి. అది అక్కడ నియమం అనమాట. ఐదు సంవత్సరాల తర్వాత ఆయన అక్కడే జీవించాలన్నమాట. అట్లా అది నియమం అక్కడ. అట్లా జరుగుతుంది. జరుగుతూ జరుగుతూ ఉండగా ఒక రాజుది అయిపోతుంది. తను వెళ్ళేప్పుడు చాలా అంటే అరణ్యంలో కదండి వెళ్తుంది, మరి అక్కడ అన్నీ ఉంటాయి కదా, ఎలా ఉంటుందో అని చెప్పి దిగులుగానే వెళ్తారనమాట. ఎవరు వెళ్ళినా కూడా ఎండింగ్లో అలాగే ఉంటారు. అయితే కొత్త రాజుని ఎన్నుకుంటానికి ఆ ఊర్లో చాలా తెలివైన ఒక అతను జీవిస్తూ ఉంటాడు ఫ్రెండ్స్. అతన్ని చాలా తెలివిగా ఉంటాడు కదా, ఇతన్ని ఎన్నుకుంటే మన రాజ్యం చాలా బాగుంటుందని చెప్పి నెక్స్ట్ ఆయన్ని అడుగుతారనమాట. ఆయనకి తెలుసు నెక్స్ట్ అక్కడికి నన్ను ఇట్లా పంపిస్తారన్న ఉద్దేశంతో నేను చేయను, నాకు వద్దు, నేను ఇలానే ఉంటాను అని అంటే వాళ్ళు అడుగుతారనమాట. కాదని కాదు, మీరు చాలా తెలివి గల వాళ్ళు, మీరు తప్పకుండా చెయ్యాలి అని చెప్పి అని అడుగుతారనమాట. దానికి ఆయన సరే నేను ఒప్పుకుంటున్నాను, మీరు తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత అక్కడ పంపించడానికి కూడా నేను ఒప్పుకుంటున్నాను అని అని చెప్పి అంటారు. సరే ఆయన్ని రాజుని చేస్తారండి. రాజుని చేసి రాజ్యాధికారం ఇచ్చిన తర్వాత మూడు రోజులకి ఆయన ఏం చేస్తారంటే అంతకుముందు రాజుల్ని వదిలిపెట్టొచ్చిన ప్లేస్ చెప్పమని అడుగుతారు ప్రజల్ని. అడిగితే వాళ్ళల్లో కొంతమందిని తీసుకుని వెళ్తారు. అదంతా చూస్తే అక్కడ చాలా భయంకరంగా దట్టమైన అడవితో ఉండి అన్ని జీవరాశులు అక్కడ ఉన్నాయి, చాలా ఇబ్బందికరంగా ఉంది ఆ వాతావరణం. నెక్స్ట్ నేను ఇక్కడికే కదా రావాలి అని చెప్పి అనుకుని వచ్చేసిన తర్వాత ఆయన ఏం చేస్తారంటే చక్కగా రాజ్యాన్ని పరిపాలిస్తూ కొంత సమయాన్ని కొంత సేవింగ్ చేసి మనీ కూడా ఆ రాజ్యంలో ఎక్కడైతే రాజులను వదిలిపెట్టొస్తారో అక్కడ ఫస్ట్ చెట్లని దట్టంగా ఉన్న వాటిని నరికించేసేసి దాన్ని చక్కగా విశాలంగా చేస్తారు. ఆ తర్వాత అక్కడ మంచిగా వాతావరణం అనుకూలంగా ఉండడానికి ఏర్పాట్లన్నీ జరిపిస్తారనమాట. అట్లా చాలా మొదటి సంవత్సరం అలాగా, రెండో సంవత్సరం ఇంకో ఇంకో పని ఇంకో పని చేస్తూ చక్కగా అక్కడ ఎవరైనా జీవనం సాగించడానికి ఏర్పడే విధంగా నాలుగో సంవత్సరానికి పూర్తి చేస్తారు. ఐదో సంవత్సరంలోకి వచ్చేసరికి అక్కడ కొంతమంది ఇళ్ళు వేసుకుని రా రోడ్లు రహదారులన్నీ ఏర్పడినాయి కదా, ఇంకా అక్కడ జీవనం సాగిస్తూ ఉంటారనమాట. ఈయనకి పది రోజుల ముందు అంటారనమాట, నన్ను పంపించండి అక్కడ రాజ్యానికి అంటే ఎగ్జైట్మెంట్గా ఉందన్నమాట. చాలా మంచిగా చేసేసారు అక్కడ, అక్కడికి వెళ్ళి జీవించాలి అన్న ఉద్దేశంతో అడిగితే మీకు ఇంకా కాలం ఉంది కదా టైము, ఆ టైం గడిచి గడిచే వరకు ఉండాలి అని చెప్తారు. అట్లాగే గడిచి గడుస్తుంది ఆ టైము. ఆ గడిచిన తర్వాత అడుగుతారనమాట, నేను ఇంకా అక్కడికి వెళ్తాను అని అంటే సరే అని చెప్పి వాళ్ళు కూడా ఊరు వాళ్ళందరూ ఆయనకి మంచి అలంకరణ చేసి ఏనుగు మీద ఎక్కించి తీసుకుని వెళ్తూ ఉంటారనమాట. అప్పుడు ప్రతిరాజు వెళ్ళేప్పుడు ఏడుస్తూ వెళ్తూ ఉంటారు కదా, అందరూ చూ అంటే ఊరేగింపుగా నిలబడతారనమాట. అక్కడ మధ్యలో ఈయన్ని తీసుకెళ్తుంటే ఆయన అటుపక్కన ఇటు ఇరువైపులా నుంచుంటారు కదా, వాళ్ళందరూ మీరేంటి అలాగా అందరూ రాజులు ఏడుస్తూ వెళ్ళేవారు, మీరు ఎందుకు నవ్వుతూ వెళ్తున్నారు అని అని చెప్పి అడుగుతూ ఉంటారనమాట ప్రజలు. అవును, నాకు చాలా ఇష్టమైన ప్లేస్కి నేను వెళ్తున్నాను, నాకు నేను ఆనందంగా వెళ్తున్నాను అని అని చెప్పి ఆ రాజు చెప్తానికి తెలుసు అక్కడ ఎంతో బాగుంటుంది అని చెప్పి అన్ని సౌకర్యాలు తనకు వచ్చిన దాంట్లో తనకు ఆదాయంలో కొంత సేవింగ్స్ చేసి అక్కడ అన్నీ నిర్మించుకున్నారు. అట్లా ఆయనకు తెలుసు కాబట్టి ఆయన నవ్వుకుంటా వెళ్తా. మనం కూడా అంతే కదండి, మనం వచ్చేటప్పుడు మనం ఒక్కళ్ళం మాత్రం ఏడుస్తూ వస్తాము. మనతో మన కోసం ఎదురు చూసే వాళ్ళు అమ్మ నాన్న ఇంకా మిగతా బంధువులు అందరూ నవ్వుకుంటూ ఉంటారన్నమాట, మనం బిడ్డ పుట్టబోతుందని. మళ్ళీ చనిపోయేటప్పుడు మా ఏడుస్తూ పంపిస్తారు, ఇతను మాత్రం నవ్వుతూ వెళ్తున్నాడు కదా. అంటే అక్కడ పులులు అవన్నీ ఉంటాయి కదా, అందరూ ఎలా ఉంటారు, ఆ రాజులు అంతకుముందు ఎలా జీవించారు ఏంటి అవన్నీ కళేబరాలు అవన్నీ కూడా తను చూశాడు అంతకుముందు మూడు రోజులకి వెళ్ళినప్పుడు. ఇప్పుడు తను సంతోషంగా వెళ్తుంటే అది ఆ ఊరి ప్రజలు ఆశ్చర్యానికి లోనవుతారనమాట. అట్లాగే మనం కూడానండి బ్రతికినన్నాళ్ళు ఇలాగా ఇవి టైం వేస్ట్ చేసి విలాసాలకి వాటికి ఈ పనులు ఆ పనులు అయిన తర్వాత అని మనం కనుక అనుకుంటే పుణ్యకాలం కాస్త ఇక్కడే గడిచిపోతుంది ఫ్రెండ్స్. మనం నెక్స్ట్ మనది ఏంటి, మనం ఏం చేయాలి, మనం ఎలా అయితే భగవంతుని చేరుకుంటాము అనేది ఆలోచించకుండా ఎంతసేపు ఈ లౌకికపరమైన ఆలోచనలతోనూ లౌకికపరమైన వీటితోనే కాలం కాస్త గడిపేస్తే ఏమి ఉపయోగం ఉండదు. బా లాస్ట్లోకి వచ్చేసరికి మనకి మార్గం తెలియక మనం తప్పుదారి పట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. అట్లా కాకుండా మనం ప్రస్తుతం మనకు ఉన్న సమయంలో కొంత సమయమే కాదండి, ఎక్కువ సమయం సాయినాథుని పాదాలను పట్టుకుని మనం ఉండగలిగితే మనం దారి తప్పకుండా మనని సుగమమైన మార్గంలో సాయినాథుడు మనం నడిపిస్తారు. అందుకని మనం ఎప్పుడూ కూడా ఈ కథ ద్వారా మనం ఈ విషయాన్ని తెలుసుకున్నాము. సరిగ్గా మనకున్న సమయంలో బాబావారికి వినియోగించుకుంటూ మన పనులన్నీ ఏం మా మానుకో అవసరం లేదండి. మనకి భగవంతుడు ఇచ్చిన బాధ్యతలను మనం సక్రమంగా నిర్వర్తిస్తూ నే కూడా మనం భగవంతుని చేరుకునే మార్గం అన్వేషించుకోవచ్చు. దానికి అనేక మార్గాలు బాబావారు కూడా చెప్పారు. షిరిడీ నుంచి కూడా ఒక మార్గం ఉంది మీరు గనక స్టెప్ వేయగలిగితే నేను గమ్యం చేరుస్తాను అని సాయినాథుడు ఎన్నోసార్లు మనకు చెప్పడం జరిగింది. మరి మనం సాయినాథుని మార్గంలో నడిస్తే ముళ్ళు ఏమీ లేకోకుండా చక్కగా ఆయన ముందు నడుస్తూ ఆయన వెనకాల మనల్ని తీసుకువెళ్తారు. మనకు చాలా సులువుగా అటువంటి రాజు గనక ఎలాగా ఎంత హ్యాపీగా, అంటే తర్వాత ఎలా ఉండబోతుందో నా జీవితం, నేను ఎలా ఉంటాను అనేది లేకుండా ముందుగానే మార్గాన్ని ఆయన వేసుకుని చేసుకున్నట్లుగా మనకు బాబావారు అలాంటి మంచి ఇది మనకు దొరుకుతుంది. ఖచ్చితంగా మనం ఎప్పుడూ కూడా బాబావారి పాదాలను పట్టుకుందాం. బాబావారి పాదాలను పట్టుకుంటే సురక్షితంగా మనం ఉంటాము అని ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాం కదా ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందండి ఈ వీడియో? మీకు నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మీకు నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటూ ఉన్నాను. మరో చక్కని బాబావారి సందేశంతో మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.